శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ మాత్రే నమః. నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube channel Sri Manju Spiritual. మనం శ్రీ లలిత సహస్రనామ స్తోత్రనామాలకు ప్రతిపదార్థాలు తెలుసుకుంటున్నాం కదా. శ్రీమాత్రే నమః. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూసి ఉంటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. దయచేసి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం మాత్రం చేయండి ప్లీజ్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. శ్రీమాత్రే నమః. 848 నామము ఉదర కీర్తి నమః. 5 అక్షరముల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు ఉదర కీర్తి నమః అని చెప్పాలి. ఉత్ పైకి, ఆరా ప్రకాశించు, కీర్తి కీర్తి కలది. కృతి అనే పదము నుండి కీర్తి పదం వచ్చింది. కీర్తి అనేది చేసిన కృత్యాల వల్ల వస్తుంది కానీ తీసుకున్న భత్యాల వల్ల రాదు. చాలామంది చాలా ఎక్కువ విలువ కలిగిన భత్యాలు తీసుకుంటూ కూడా ఏమీ చేయకుండానే ఎవరికీ తెలియకుండా పోతారు. కానీ తీసుకునే భత్యం జీతంతో సంబంధం లేకుండా అది ఎంత తక్కువైనా అందరికీ పనికి వచ్చే కృత్యాలు ఎక్కువ చేసేవారు ఉంటారు. వారే కీర్తివంతులవుతారు. కానీ బృహత్ భత్యాల ఉద్యోగులు కాదు. సూర్యుడు వేసవి కాలంలో జలాశయాల్లోని నీరు తక్కువ ప్రమాణంలోనే తీసుకున్న వర్షాకాలంలో కుండపోతగా నీటిని మేఘాల ద్వారా గుమరిస్తాడు. అలాగే రఘువంశ రాజులు కూడా ప్రజల దగ్గర నుండి తక్కువ పన్నులు వసూలు చేసి అందుకు ప్రతిగా వాళ్లకు ఎక్కువ సౌకర్యాలు కలుగజేసేవారు అని మహాకవి కాళిదాసు రఘువంశంలో తెలియజేశారు. ప్రజానేమివ భూత్యద్యం సతాభ్యో బలి మహాగ్రహీత్ సహస్రగుణ మహాశ్రష్టం అదేతరహిత హిరా సంరవిహ అని చెబుతారు. సూర్యుని కిరణాలు కూడా సూర్యుని నుండి కోణ రేఖలో సర్వదిక్కులకు వ్యాపించడం వల్లనే ఇటువంటి ఉపయోగకరమైన కృత్యం చేయగలిగి ఇంతటి కీర్తిని పొందగలుగుతున్నాడు. అలాగే అమ్మవారు కూడా అన్ని లోకాలలో ఉండే సర్వజీవులను సర్వకాల సర్వార్థ అవస్థలయందు అన్ని విధాలా ఆదుకుంటూ శ్రీమాతగా సృష్టిస్తూ శ్రీమహారాజ్ఞిగా పోషిస్తూ తలోదరిగా కడుపులో దాచుకుంటూ ఉంది. కాబట్టి అమ్మవారు ఉదర కీర్తి అవుతుంది. ఉత్ అంటే ఊర్ధ్వగతిలో ఆరాధించే వారికి అమ్మవారు కిరణ్మయిగా దర్శనమిస్తుంది. ఊర్ధ్వగతిలో అంటే కుండలిని యోగంలో మూలాధారం నుండి సహస్రార మార్గంలో అని అర్థం. ఈ మార్గం గుండా తమ కుండలిని శక్తిని ఉద్బోధత్వం చేసుకుంటూ ఉపాసించే సాధకులకు సాధనా ఫలంగా అమ్మవారు పూర్తిగా వెలుగు ముద్దలాగా దర్శనమిస్తుంది. ఎక్కడకు ఎప్పుడు వెళ్ళినా ఆ పరమేశ్వరుని దయా దాక్షిణ్యాలు, శక్తి సామర్థ్యాలు, గుణగణాలు, ఔదార్యము దర్శింపబడుతూ కీర్తింపబడుతూనే ఉంటాయి.
ఇదంతా ఆయన యశస్సే. విశ్వవ్యాప్తంగా ఉండే ఈ యశస్సును మహాదృశ్యస్సు అంటారు. అందుకే పరమేశ్వరుని తస్య నామ మహద్యశస్స అన్నారు. అయ్యవారి రూపమైన అమ్మవారి వల్లనే కదా అయ్యవారికి యశస్సు వచ్చేది. అటువంటి అమ్మవారి నామమే ఉదరకీర్తి. 1 కోనరేఖల వలె పైకి ప్రకాశించు కీర్తి కలది. 2 సూర్యుని కిరణముల వలె వ్యాపింపచేసిన కీర్తి కలది. 3 కుండలిని శక్తిని ఊర్ధ్వమూర్ధంగా ఉద్భతం చేసుకుంటూ ఉపాసించు వారికి దర్శనమిచ్చు రూప వైభవము. 4 అంతటా నిండిన కీర్తి కలది అని ఈ నామము. శ్రీమాత్రే నమః. ఉదర కీర్తి శీఘ్ర సాధ్యమగు అంతటా వ్యాపించిన గొప్ప కీర్తి గలగా దేవ్యోపాసనంచే అంతటా వ్యాపించు ప్రసిద్ధి కీర్తి కలుగును. దేవతల కీర్తి కంటే అధికమగు కీర్తిని ఇచ్చినది. స్తుతించుటచే కుజగ్రహాది దోషములను పోగొట్టున్నది. హిరణ్మయ పురుషునకు దుఃఖమును కలిగించు కీర్తి కలది. అంతటా వ్యాపించిన అమృత సరస్సు వంటిది కీర్తి కలది. మిక్కిలి గొప్ప కీర్తి కలది. లేదా మంత్రోపాసనంచే అంతటా వ్యాపించినదియు శీఘ్రంగా సాధ్యమగుదనియు అగు కీర్తి కలుగును. ఈమె ఉపాసనం చేసిన వెంటనే వాని కీర్తి అంతటా వ్యాపించునని అర్థము. అరశబ్దమునకు శీఘ్రంగా అనునర్థము అగ్నిపురాణ నిఘంటులో గలదు. లేదా రుకారమునకు దేవమాత అర్థము. రు యొక్క ఆపత్యము సంతానము అరయగును. దేవమాత సంతానము అని అర్థము వచ్చినది. అనగా అరశబ్దమునకు దేవతలని అర్థము. ఉత్ అనగా అతిక్రమించునది అని అర్థము. దేవతలను అతిక్రమించిన కలది కీర్తి కలది. ఈ దేవ్యోపాసనంతో దేవతల కంటే అధికమగు కీర్తి కలుగును అని అర్థము. లేదా అరశబ్దమునకు మంగళము కుజగ్రహాదులు అర్థము. కుజగ్రహము ఉత్ అతిక్రమించిన కీర్తనము గలది. కీర్తి శబ్దమునకు కీర్తనము స్తుతించుట అర్థము. దేవిని స్తుతించినచో కుజగ్రహాది దోషములు నశించునని అర్థము. లేదా ఉత్ సూర్యబింబమందున సుగుణ సువర్ణ చైతన్యము సూర్యమండలమందున హిరణ్యమయ పురుషమునకు ఉత్ అను నామం గలదని వేదమందు గలదు. అరశబ్దమునకు ఒక విధమైన ఆయుధము అర్థము. అరశబ్దమునకు చర్మ ప్రసేవిక చర్మమును కుట్టు సాధనము పెద్ద దబ్బనం వలె నుండును. అరే అందురు అను అర్థం నిఘంటులో గలదు. సూర్యమండలం నందలి హిరణ్మయ పురుషుని యందు ఉంచిన ఆయుధంగా గలదని కీర్తి గలది. హిరణ్య పురుషుని యందు ఆయుధం నుంచుటచే ఈమెకు కీర్తి కలిగినది. అందువల్ల ఈమె కీర్తి హిరణ్మయ పురుషునకు కూడా దుఃఖమును కలిగించుచున్నది. ఈ దేవ్యోపాసనచే కీర్తిని జయించుచు కీర్తిని కలుగునని తాత్పర్యము. లేదా ఉత్ ఆ ప్లస్ ఆ ప్లస్ ఆరా కీర్తి ఆ అంతటను వ్యాపించిన అర అమృత సరస్సు వలె ఉత్ గొప్పదైన కీర్తి కీర్తి కలది. అంతటను వ్యాపించిన అమృత సరస్సు వలె గొప్పదగు కీర్తి గలది. సగుణ బ్రహ్మాస్పకురాలు అపరాజితమనగు నగరమును పొందుదురు. దానికి ఆ పరబ్రహ్మ నగరం అని పేరు. ఈ నగరం నందు ఆరము అరణ్యము అను రెండు అమృత సరస్సులు సముద్రంలో సమానములైనవి గలవని వేదమందు ప్రసిద్ధి గలదు. హారాదములో కలిగినంత గొప్ప కీర్తి గలది. అనావృతి శబ్దాత్ అను సూత్ర భాష్యమునందు శంకర భగవద్పాదులు కూడా ఈ హ్రాదములు రెండు ఉన్నట్లు చెప్పి ఉన్నారు. 5 అక్షరముల నామం. ఈ నా శ్రీ మాత్రే నమః. Thank you for watching my video. Please like, share, comment, subscribe to my channel.